హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎప్పటిలాగే మనం ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అదేమిటంటే ఈజీగా మన యొక్క ల్యాప్టాప్లో పాస్వర్డ్ అనేది, అంటే విండోస్ పాస్వర్డ్ అనేది ఏ విధముగా సెట్ చేసుకోవాలి అనేది ఇవాళటి ఈ వీడియోలో చూద్దాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు రావడం అయితే జరుగుతుంది.
ముందుగా నేను నా యొక్క ల్యాప్టాప్లో విండోస్ డి డెస్క్టాప్ అయితే వస్తున్నాను.
Folder view list. Zoom 8 of 13.
So ఇక్కడ విండోస్ డి ప్రెస్ చేసిన తర్వాత నేను డెస్క్టాప్ పైకి వచ్చాను కదా, ఇక్కడ ఆల్ట్ మరియు కంట్రోల్ ప్రెస్ చేసుకుని డిలీట్ బటన్ ప్రెస్ చేస్తున్నాను. ఆల్ట్ మరియు కంట్రోల్ బటన్ ప్రెస్ చేసుకొని డిలీట్ బటన్ ప్రెస్ చేస్తున్నాను. అంటే ఆల్ట్ మరియు కంట్రోల్ రెండు కూడా ప్రెస్ చేసుకొని జస్ట్ డిలీట్ బటన్ ప్రెస్ చేస్తాను అంతే. చూద్దాం ఒకసారి ఏమొస్తుందో.
Secure desktop.
చూడండి,
Windows sign in dialog lock switch user sign out change a password task manager. Lock link Alt, K.
So ఇలా అయితే రావడం జరుగుతుంది. సో మీరు ఒక యూజర్ అకౌంట్ పర్మిషన్ అడిగితే ఇక్కడ ఎస్ఎం ఇచ్చేసేయండి. సో ఇక్కడ ట్యాబ్తో నావిగేట్ అవుతున్నాను.
Switch user link Alt, W. Sign out link Alt change a password link Alt, C.
చూసారా, డైరెక్ట్ గా ఆల్ట్ సి కూడా ప్రెస్ చేయొచ్చు అని చెప్తున్నారు. ఓకే, నేను ట్యాబ్తో నావిగేట్ అయ్యాను. ఇక్కడ చేంజ్ పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ ఇస్తున్నాను.
Old password edit protected blank.
So ఇక్కడ ఓల్డ్ పాస్వర్డ్. సో ఇక్కడ నేను ప్రజెంట్ నా యొక్క సిస్టమ్ నాకు ఎటువంటి పాస్వర్డ్ లేదు కాబట్టి నేను ట్యాబ్ ప్రెస్ చేస్తున్నాను.
New password edit protected blank.
చూడండి, న్యూ పాస్వర్డ్. సో ఇక్కడ నేను ఒక పాస్వర్డ్ అయితే ఎంటర్ చేస్తున్నాను జస్ట్. సో మీకు ఏ పాస్వర్డ్ అయితే సెట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేయండి.
Star, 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 star.
Okay, tab press చేస్తున్నాను.
Confirm password edit protected blank.
So ఇక్కడ కూడా సేమ్ మీరు ఇంతకు ముందు ఏదైతే పాస్వర్డ్ ఇచ్చారో అదే పాస్వర్డ్ ఇక్కడ ఇవ్వండి.
Star, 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 star.
Okay, tab submit button enter.
Submit button. Changing password, your password has been changed. Windows sign in dialog change a password, your password has been changed. OK button.
So ఇలా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఎంటర్ చేసేయండి. సో ఓకే ఇచ్చాక మనం ఆల్రెడీ విండోస్లో ఉన్నాం కాబట్టి ఆ యొక్క విండోస్ స్క్రీన్ పైకి అయితే రావడం జరిగింది. ఇప్పుడు పాస్వర్డ్ అడుగుతుందా లేదా అనేసి చూద్దాం మనం. నేను జస్ట్ ఇక్కడ విండోస్ ఎల్ ప్రెస్ చేస్తున్నాను. మీరు పవర్ ఆఫ్ చేసి ఆన్ చేసినా మిమ్మల్ని పాస్వర్డ్ అడుగుతుంది. నేను జస్ట్ ఇక్కడ వీడియోలో చూపించడం కోసం కాబట్టి మాత్రం నేను ఇక్కడ పవర్ ఆఫ్ చేస్తే రికార్డింగ్ కూడా స్టాప్ అయిపోతుంది కాబట్టి విండోస్ ఎల్ ఒకసారి ప్రెస్ చేస్తున్నాను.
Secure desktop. With secure desktop.
ఓకే, ఇక్కడ సైన్ ఇన్ ప్రెస్ చేస్తాను.
Windows Ang Y is power password edit protected blank.
చూడండి, పాస్వర్డ్ ఎడిటింగ్ బ్లాంక్. ఎందుకు పాస్వర్డ్ అడుగుతుంది? నేను ఇక్కడ పాస్వర్డ్ క్లిక్ చేసుకున్నాను. సో ఇక్కడ పాస్వర్డ్ ఇస్తున్నాను.
Star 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 star.
ఒక tab, submit button, enter.
Submit button.
చూసారా, ఇలా అయితే మనకి ఓపెన్ అయిపోవడం జరిగింది. సో ఇప్పుడు పాస్వర్డ్ నేను వద్దనుకుంటున్నాను. ఎలా? సేమ్ ఆల్ట్ మరియు కంట్రోల్ ప్రెస్ చేసుకోండి, డిలీట్ బటన్ ప్రెస్ చేయండి.
Secure desktop.
ఇక్కడ డైరెక్ట్
Windows sign in dialog lock switch user sign out change a password task manager. Lock link Alt, K.
So ఇక్కడ డైరెక్ట్ గా మీరు ఆల్ట్ సి ప్రెస్ చేయొచ్చు, లేదా ట్యాప్తో నావిగేట్ అవ్వచ్చు.
Old password edit protected blank.
నేను ఆల్ట్ సి ప్రెస్ చేశాను, ఆల్ట్ ప్రెస్ చేసుకొని సి ప్రెస్ చేశాను. ఓకే, ఇక్కడ ఓల్డ్ పాస్వర్డ్, ప్రజెంట్ మనకి ఏదైతే పాస్వర్డ్ ఉందో ఆ పాస్వర్డ్ ఇస్తున్నాను.
Star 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 star.
Tab.
New password edit protected blank.
So new password, ఒక చేంజింగ్ అయితే ఇక్కడ న్యూ పాస్వర్డ్ ఇవ్వచ్చు. Next
Confirm password edit protected blank.
అక్కడ న్యూ పాస్వర్డ్ ఇస్తే ఇక్కడ కూడా సేమ్ పాస్వర్డ్ ఇవ్వాలి. Tab, submit button, enter.
Submit button. Changing password, your password has been changed. Windows sign in dialog change a password, your password has been changed. OK button.
చూసారా, ఓకే బటన్ ఇక్కడ ఎంట్రీ చేస్తున్నాను. సో ఈ విధంగా అయితే మనం పాస్వర్డ్ మనకి ఇష్టం వచ్చిన పెట్టుకోవచ్చు, మరియు వద్దనుకున్నప్పుడు దాన్ని రిమూవ్ చేసేయచ్చు. ఒకసారి చెక్ చేద్దాం చూడండి. నేను ఒకసారి సేమ్ విండోస్ ఎల్ ప్రెస్ చేసి నేను చూస్తున్నాను.
Secure desktop. Windows default lock screen window. Lock screen. Lock screen.
So ఇక్కడ escape,
Secure desktop.
Windows sign in dialog HP, Ang Y E sign in button.
ట్యాప్తో వచ్చి సైన్ ఇన్.
Welcome.
Unlock screen sharing meeting controls window.
చూసారా, ఇలా అయితే మనకి రావడం జరిగింది. సో పాస్వర్డ్ ఏమీ కూడా ఇప్పుడు నన్ను అడగలేదు. సో ఈ విధంగా అయితే మనం మన యొక్క ల్యాప్టాప్లో ఈజీగా అయితే పాస్వర్డ్ అనేది మనకు కావాల్సిన విధంగా సెట్ చేసుకోవచ్చు. మనకు వద్దకపోతే దాన్ని రిమూవ్ కూడా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళటి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అని ఆశిస్తున్నాము.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి.
Thank you for watching this video. Jai Hind.